Janagama జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహ రగడ కొనసాగుతూనే ఉంది. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సతీమణి ఉషా దయాకర్రావు చేపట్టిన నిరసన ర్యాలీ ఉద్రిక్తతకు దారితీసింది. బీఆర్ఎస్ నాయకులు పోలీసుల తోపులాటలో మాజీ మంత్రి సతీమణి ఉషా దయాకర్రావు స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. ఆందోళనకారులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. బీఆర్ఎస్ శ్రేణులు పోలీసుల తీరుపై మండిపడ్డారు. పాలకుర్తిలో పోలీసు రాజ్యం నడుస్తుందని ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డిని పక్కకు పెట్టుకుని రాజకీయ కక్షతో బీఆర్ఎస్ నాయకులపై కేసులు పెట్టిస్తున్నారని కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డారు. అలా తొమ్మిది మంది నాయకులపై కేసులు పెట్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ నాయకులపై దాడి చేసి గాయపరిచిన కాంగ్రెస్ నాయకులపై చర్యలు తీసుకోవాలని వర్ధన్నపేట ఏసీపీ అంబాటి నరసయ్యకు ఫిర్యాదు అందజేశారు.
ప్రతిసారి మీరెందుకు ఆపుతారు? మీరెందుకు ఆపుతారు? మేము వచ్చే మీ దగ్గర వస్తున్నాం.
జనగామ జిల్లా పాలకుర్తిలో రెండు రోజులుగా టెన్షన్ వాతావరణం నెలకొంది. తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు విషయంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా మారింది. రాత్రికి రాత్రే కాంగ్రెస్ నాయకులు గద్దె నిర్మాణం చేపట్టి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అంతకు ముందు రోజు విగ్రహం ఏర్పాటు కోసం పోసిన స్లాబ్ పిల్లర్లను బీఆర్ఎస్ నాయకులు రెండుసార్లు కూల్చేసి ధర్నా చేపట్టారు. కాంగ్రెస్ నాయకులు ఎంటర్ అవ్వడంతో ఉద్రిక్తతకు దారితీసింది. ఇవాళ కూడా పాలకుర్తిలో బీఆర్ఎస్ శ్రేణులు నిరసన తెలపడంతో పాలకుర్తిలో టెన్షన్ వాతావరణం నెలకొంది.
మేమేమో అన్యాయం చేయడానికి రాలేదు, దౌర్జన్యం చేయడానికి రాలేదు, మరి ఏ అరాచకాలు చేయడానికి రాకుండా శాంతియుతంగా వచ్చి ఒక పోలీస్ స్టేషన్లో ఒక అప్లికేషన్ ఇచ్చి మాకు జరిగిన అన్యాయాన్ని వాళ్ళకి తెలియపరుస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని శాంతియుతంగా వెళ్దామని మేము వస్తే వాళ్ళ పోలీసు వాళ్ళంతా వంద మంది పోలీసు వాళ్ళు వచ్చి మరి ఒక మహిళని కూడా చూడకుండా మరి నన్ను నన్ను కూడా ఎంతో తొక్కిసలాటలో నేను దాదాపు స్పృహ పడిపోయే పరిస్థితి వచ్చింది.
ఈ లోగో తీసేయరా మామ, ఇది లేదు కదా. మన లోగోలు చక్కగా పట్టుకోవాలి కానీ అంతా పైకి పట్టుకోక జర కిందికి పట్టు. మన లోగోలు సైడ్కి అయితేనే ఆయన లోగోను మంచిగా.